V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో నేను ఎమ్మెల్యేగా కొనసాగుతున్న సమయంలో 1400 డబుల్ బెడ్రూమ్ ఇల్లు మంజూరు చేయడం జరిగింది. అందులో నుంచి ఒక 350 ఇండ్లు పూర్తి చేసి లబ్ధిదారులకు, పేద నిరుపేద లబ్ధిదారులకు అందజేయడం జరిగింది. ఎక్కడ అవినీతి అక్రమాలకు తావు లేకుండా ప్రభుత్వ అధికారుల ద్వారానే అర్హులైన వారికి అందించడం జరిగింది. దాని విలువ సుమారు 35 కోట్ల రూపాయలతోని అవి 350 ఇండ్లు ఆల్రెడీ మనం మంజూరు చేసి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఇంకో 55 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి జూకల్ శివార్లో నారాయణఖేడ్ పట్టణానికి సంబంధించి 795 ఇండ్లు మంజూరు చేయడం జరిగింది. మరియు ఆ 795 ఇండ్ల కొరకని మా ప్రభుత్వం ఉన్నప్పుడే సుమారుగా 55 కోట్ల రూపాయలు వెచ్చించి ఒక 125 ఇండ్లు పూర్తి చేసుకోవడము, మిగతా ఇండ్లకు అన్నిటి కూడా 95% వాటికి సంబంధించిన ఎస్టిమేషన్ కాస్ట్లో 95% చెల్లించడం కూడా జరిగింది. ఇవే కాకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటుంది, రోడ్లు కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ, ఎలక్ట్రిసిటీ సిస్టమ్ కానీ, ఇవన్నిటి కొరకని అదనంగా ఒక 5 కోట్ల రూపాయలు మంజూరు చేసి సంపులు, OHSR tanks అన్నిటి కలిపి 5 కోట్ల రూపాయలు మంజూరు చేసి అవన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది. ఎన్నికలు ఇంకొక టైం ఉంది కదా, అక్టోబర్ 10 తారీఖు నాడు అట్లా ఉన్నట్టుగా హ్యాండ్ ఓవర్ చేసి మిగతా పనులు పూర్తి చేపిద్దామని ఆలోచిస్తున్న తరుణంలో ఎన్నికల కోడ్ రావడం జరిగింది. ఈ ఎంపిక కూడా ఎంతో పారదర్శకంగా జరిగిందంటే సుమారుగా 4000 దరఖాస్తులు పెట్టుకున్నారు. అందులో ఎక్కువ మట్టుకు కొంత 1000 వరకు కాంగ్రెస్ నాయకులు వాళ్ళకు మ్యానిపులేషన్, మోసం చేయడం వాళ్ళకి అలవాటు కాబట్టి వాళ్ళ పేర్ల మీద రాసుకొని 360 డిగ్రీస్లో ఎంక్వైరీ చేస్తున్న తరుణంలో వాళ్ళందరూ ఎలిజిబుల్ అని చెప్పేసి రాపించుకోవడం జరిగింది. సెకండ్ టైం మళ్ళీ ఎంక్వైరీ చేయించిన నేను కేవలం పేద నిరుపేద ఇల్లు లేని వాళ్ళకే ఇవ్వాలని చెప్పేసి ఇంకొకసారి ఎంక్వైరీ చేయండి అని చెప్పేసి అధికారులను మార్చేసి మళ్ళీ ఎంక్వైరీ చేపిస్తే ఆ అప్లికేషన్స్ కుదింపు అయిపోయి అవన్నీ ఎలిమినేట్ అయిపోయి కేవలం 2800 అప్లికేషన్స్ మాత్రమే ఎలిజిబుల్ అని చెప్పి తేల్చడం జరిగింది. ఉన్న ఇండ్లు 795 కాబట్టి 795కు ప్రభుత్వ ఆదేశాల ప్రకారం, అప్పటి కలెక్టరు ఆదేశాల ప్రకారం ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు వీళ్ళందరూ కలిసి పారదర్శకంగా లాటరీ సిస్టమ్ పెట్టిండ్రు. ఆ లాటరీ సిస్టంలో మేము కూడా పాల్గొనడం జరిగింది, నేను పాల్గొనడం జరిగింది, జెడ్పీటీసీ గారు పాల్గొనడం జరిగింది, ఎంపీపీ గారు పాల్గొనడం జరిగింది. వాళ్ళకి ఇస్తే వాళ్ళు కట్టుకుంటే వాళ్ళ మీద డాగేస్తారు. విలేకరులను ఇష్టం వచ్చినట్టు చెడామడా తిడుతున్నావట. నీకేదైనా చేసింది ఉంటే వాళ్ళకి చెప్పండి. వాళ్ళకు నేను ఇంత ఇచ్చినా, నేను ప్లాట్స్ ఇచ్చినా, నీకు వీలైతే నువ్వు ఇల్లు కట్టించి వాళ్ళకి సహకరించు, ఇల్లు మంజూరు చేయి, ఇందిరమ్మ ఇల్లు వాళ్ళకి మంజూరు చేయి. నా ఇల్లు మేము ఇచ్చిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఉన్నాయి, ఒకవేళ అవి నీకు నచ్చకపోతే అవి పక్కన పెట్టేసి ఇందిరమ్మ ఇల్లు వాళ్ళకి మంజూరు చేసి వాళ్ళకి అందరితోని నేను మంచి పేరు తెచ్చుకున్నా, నువ్వు ఇంకా డబుల్ మంచి పేరు తెచ్చుకో. కాకుండా నువ్వేం చేస్తున్నావు, పుట్టినన్న దాంట్లో నిందలేస్తున్నావు. భూపాల్ రెడ్డి మా దగ్గర డబ్బులు, మీ దగ్గర డబ్బులు తీసుకొని ఇచ్చిండని చెప్పండి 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 అని వాళ్ళని 2 సంవత్సరాల నుంచి వేధిస్తున్నావు. మరి చెప్పిండ్రు ఎవరైనా? అది నిజమైతే ఎవరైనా చెప్తారు కదా. నువ్వు సిగ్గుమాలినోడు, నువ్వు ఇష్టం వచ్చినట్టు అబద్ధాలు మాట్లాడితే వాళ్ళని కూడా మాట్లాడమంటే వాళ్ళు ఎందుకు మాట్లాడతారు? వాళ్ళు ఇక్కడ సమాజంలో ఉన్న తప్పొప్పులు తీసి బయట ప్రజలకు చెప్పడానికి ఉన్న వ్యవస్థనే అది ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా, అట్లనే సోషల్ మీడియా అనే వ్యవస్థ దాని కొరకే ఉంది. దాన్ని నేను సద్వినియోగం చేసుకొని ఒక మంచి వ్యక్తిని చెడు అని నిరూపించే కొరకని, చిత్రీకరించే కొరకని నువ్వు ప్రయత్నం చేస్తూ ఉన్నావు. అది సాధ్యం కానే కాదు. ఒకవేళ దాంట్లో అయినా సరే భూపాల్ రెడ్డి డబ్బులు తీసుకున్నాడని నువ్వు రుజువు చేయగలిగితే, లేదంటే ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళల్లో భూపాల్ రెడ్డి డబ్బులు తీసుకున్నాను నిరూపించగలిగితే నేను తప్పకుండా ఏ శిక్షకైనా తయారు, రాజకీయ సన్యాసం తీసుకోవడానికైనా తయారు. లేదంటే నువ్వు మంత్రి, నీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? అది సిద్ధం లేకపోతే నీ జీవితాశయం ఎమ్మెల్యే కావాలని ఉంటే పచ్చి అబద్ధాలు ఆడి ఎమ్మెల్యే అయినావు. సరే, అది నీ ఎమ్మెల్యే పదవి ఓడగొట్టుకొని నాకు ఇంకా 3 సంవత్సరాలు ఉంటా అంటే ఉండు. కానీ ఆడ నిరూపించకపోతే రాజీవ్ చౌరస్తా దగ్గర పబ్లిక్ అందరినీ జమ చేద్దాం, వాళ్ళందరి ముంగట నేను మాట్లాడిన అబద్ధాలని ముక్కు నేలకు రాయాలని చెప్పేసి నేను వారికి డిమాండ్ చేస్తున్నాను. మళ్ళీ అట్లనే ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నా. మీ మీడియా ముందు, అది electronic media, print media, social media అందరి ముందే ఎవరు ఒక్కొక్కరికి ఇట్లా లాటరీ తీసినా కొద్దీ ఎవరికి అలాట్మెంట్ అయిందో బ్లాక్ వైజ్, క్వార్టర్ వైజ్ వాళ్ళకి అందరికీ కూడా ఎంపిక చేయడం జరిగింది. ఈ ఎంపిక చేసిన దాని ప్రకారం ఇంకా పూర్తిగాని ఇండ్లకు పూర్తి చేసే కొరకని రాష్ట్ర ప్రభుత్వం నిధులు విడుదల చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం కూడా నిధులు విడుదల చేయడం జరిగింది. అంటే ఈ లబ్ధిదారుల పేర్ల మీద ఆ నిధులు విడుదలైనాయి. ఈ లిస్టు, ఈ లబ్ధిదారుల లిస్టు ఇక్కడ ఉన్నది, ఆర్డీఓ ఆఫీస్లో ఉన్నది, కలెక్టర్ ఆఫీస్లో ఉన్నది, సెక్రటరియట్లో ఉన్నది, అదే మాదిరిగా ఢిల్లీలో కూడా ఉంది. ఎందుకంటే ఐఏవై కింద కూడా కేంద్ర ప్రభుత్వం విడుదల చేయాల్సిన నిధులు వీళ్ళ పేర్ల మీదనే విడుదలైనాయి కాబట్టి వీళ్ళు అసలైన అర్హులు, అసలైన లబ్ధిదారు. అయితే కాంగ్రెస్ నాయకులు ఎమ్మెల్యే గారు, ముఖ్యంగా ఎమ్మెల్యే గారు సంజీవ్ రెడ్డి గారు, ఆయన నోరు తెరిస్తే పచ్చి అబద్ధాలు మాట్లాడతారు. ఒక్కో సందర్భంలో అనిపిస్తుంది ఇది నోరా మోరా. నోరైతేనేమో కరెక్ట్ సత్యాలు వస్తాయి, అన్నమే తింటారు. మోరైతే అందులోకి అన్నీ పాస్ అవుతాయి, అన్ని అబద్ధాలు పాస్ అవుతాయి. ఇది నోరా మోరా అని కూడా అనుమానం వస్తుంది. ఇదంతా అనర్హులకు ఇచ్చినామని, బీఆర్ఎస్ కార్యకర్తలకు ఇచ్చినామని, 50,000 చొప్పున ఒక్కొక్క దగ్గర వసూలు చేసినామని చెప్పేసి అసత్య ఆరోపణలు చేసుకుంటూ ప్రభుత్వాన్ని తప్పుదోవన పట్టించేసి ఈ లబ్ధిదారులు ఎవరైతే పారదర్శకంగా పేదవాళ్ళు అర్హులైన వారికి ఇల్లు మంజూరైనాయో వాళ్ళ ఇళ్ళన్నీ క్యాన్సిల్ చేసి కొత్తగా కాంగ్రెస్ నాయకులకు ఈ ఇండ్లు అమ్ముకొని వాళ్ళకి అలవాటు కదా ఇండ్లు అమ్ముకున్నాడు, ఈ ఇండ్లు అమ్ముకొని సొమ్ము చేసుకుందామనే ఆలోచనతో వాళ్ళు ముందుకు నడుస్తున్నారు. నేను వాళ్ళకి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఇండ్లు 90% నిధులు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోనే చెల్లించడం జరిగింది. ఇక 5% ఏదైతే ఖర్చు పెట్టాలనో అది ఖర్చు పెట్టేసి ఈ అర్హులైన ఈ నిరుపేదలకు అందరూ కూడా వీళ్ళకు గతంలో మీకు అందరికీ తెలుసు, నారాయణఖేడ్ నియోజకవర్గంలో సుమారు 60,000 ఇందిరమ్మ ఇండ్లు మంజూరైనాయి. ఇందిరమ్మ ఇండ్లు అంటే దోసుడే, ఒక ఎక్కడ కూడా ఇండ్లు కట్టకుండా కేవలం ఇండ్లు కట్టినట్టు రికార్డులు చేసుకొని కాంగ్రెస్ నాయకులు పంచుకున్న డబ్బులు కిందికెళ్ళి మీద దాకా అందరూ పంచుకున్నారు. అప్పుడు సంజయ్ రెడ్డి గారు జెడ్పీటీసీ ఉన్నారు, తర్వాత ఎంపీపీ ఉన్నారు, వీళ్ళందరూ కలిసి ఎమ్మెల్యే గారు ఎంపీపీ గారు వీళ్ళందరూ కలిసి మొత్తం డబ్బులు పంచుకొని వీళ్ళకి ఎక్కడ ఒక ఇల్లు కట్టియలేదు. ఆయన అంటాడు మా ఇందిరమ్మ ఇల్లు మేము మంచిగా కట్టిస్తున్నామని చెప్పేసి, మీ ఇందిరమ్మ ఇల్లు ఏడున్నాయో చూపెట్టమని చెప్పేసి నేను ఆయనకు విజ్ఞప్తి చేస్తున్నాను. అట్లనే 50,000 లంచం తీసుకుంటారు మేము మా కార్యకర్తలు అంటారు. సరే ఇది రుజువు చేయాలి, లేకపోతే నువ్వు ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్పి నీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా పెట్టి మరొకసారి ఎలక్షన్ రా, నీ గతి ఏం చేస్తారో పబ్లిక్ మీకు అర్థమవుతుందని చెప్పేసి ఆయనకు తెలియజేస్తున్నాను. ఎక్కడ మా కార్యకర్తలందరూ కూడా ఆని ముత్యాలు, వాళ్ళ సొంత ఆస్తులు అమ్ముకొని ప్రజల కొరకని పని చేశారు. నేను కూడా అదే మాదిరిగా సొంత ఆస్తులు అమ్ముకొని ప్రజలకు పనిచేసినాం. కానీ మీలాగా ప్రజల సొమ్ము దోసుక తినే నాయకులం మేము కామని చెప్పేసి తెలియజేస్తున్నాను. కొత్త ఇందిరమ్మ ఇల్లు ఇస్తారు, వాళ్ళు చెప్పేదేమో శ్రీరంగ నీతులు, జొర్రేదేమో దొమ్మర గుడిసెలు అన్నట్టున్నది కథ ఇది. ఎందుకంటే వాళ్ళు ఏం చెప్తున్నారు, ఏ పార్టీ లేదు, ఆ పార్టీ లేదు, ఈ పార్టీ లేదు, కేవలం కాంగ్రెస్ పార్టీ వాళ్ళకే కొత్త ఇందిరమ్మ ఇండ్లు, అది కూడా నాయకులకే, పేదవాళ్ళకి ఇస్తలేరు, నాయకులకే ఇండ్లు ఇస్తుండ్రు, ఇండ్లున్న వాళ్ళకే ఇండ్లు ఇస్తుండ్రు, లేదంటే ఎవరికైనా ఒకరికి ఇస్తే డబ్బులు ఇచ్చిన వాళ్ళకే ఇండ్లు ఇస్తుండ్రు. ఆ విషయం కూడా కొంతమంది ఎమ్మెల్యే దగ్గర ప్రస్తావించిన వాళ్ళు నా దగ్గరకు వచ్చారు, సార్ మా దగ్గర డబ్బులు డిమాండ్ చేస్తున్నానని వీళ్ళు పోయి చెప్పిండ్రు. 50,000 అడుగుతున్నారు ఒక ఇంటికి అని చెప్పి చెప్పిండ్రు.
లబ్ధిదారులు చెప్తే మరి ఇవ్వాలి, మరి ఇవ్వకపోతే ఎట్లయితే వాళ్ళకు కూడా ఖర్చులు ఉంటాయి కదా అని. అంటే ఖర్చులు వాళ్ళకి కాదు, ఈయన కూడా అందులో సగం పైసలు ఈయనకు వస్తాయి కాబట్టి అది ప్రోత్సహిస్తుడు, లేకపోతే అది ఎందుకు మాట్లాడుతున్నాడు. అట్లనే ఈ 795 ఇండ్లు కూడా ఇట్లనే అమ్ముకుందాం, వాళ్ళకు సగం నాకు సగం అని ఆశతోని ఆలోచనతోని ఈరోజు ఇలా అన్ని ఇండ్లు క్యాన్సిల్ చేస్తామంటున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఇండ్లు క్యాన్సిల్ చేయడానికి వీల్లేదు, మేము ఒప్పుకోము. మరి అవసరం పడితే వీళ్ళ కొరకని ఇప్పుడు ఇక్కడ సబ్ కలెక్టర్ గారికి దరఖాస్తు ఇవ్వడం జరిగింది లబ్ధిదారులతో పాటు. అదే మాదిరిగా కలెక్టర్ గారు కూడా ఇస్తాం, తర్వాత ప్రభుత్వం ముఖ్య కార్యదర్శి కూడా ఇస్తాం. ఒకవేళ ప్రభుత్వం కనుక స్పందించకపోతే హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ పోయి వీళ్ళకు ఖచ్చితంగా ఈ లబ్ధిదారులకు వాళ్ళ తరపు నుంచి నేను కొట్లాడతా, ఎన్ని పైసలైనా ఖర్చు చేస్తా, తప్పకుండా లబ్ధిదారుల హక్కులని నేను కాపాడుతా అని చెప్పేసి, వాళ్ళ హక్కు అది వాళ్ళకు వచ్చింది, వాళ్ళ హక్కును దాని మీద వాళ్ళ హక్కులు నేను కాపాడుతా అని చెప్పేసి తెలియజేస్తున్నా.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.